Hi friends, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel. ఈరోజు మన వీడియోలో చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ హెల్తీగా ఉండటానికి ఎంతగానో ఉపయోగపడే నువ్వుల లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నువ్వుల్లో calcium, iron, vitamin B six, magnesium, selenium, essential fatty acids వంటి ఎన్నో లక్షణాలు కలిగి ఉండడం వల్ల ఈ నువ్వుల లడ్డూని ప్రతిరోజు మనం తీసుకోవడం వల్ల మన ఒంటికి కావాల్సిన పోషకాలన్నీ కూడా చక్కగా లభిస్తాయి. అలాగే నువ్వుల్లో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల వెయిట్ రెడ్యూస్ అవ్వాలనుకున్న వాళ్ళకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మరికొన్ని విషయాలను లడ్డూలు తయారు చేస్తూ మనం తెలుసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి నేను ఇక్కడ వన్ కప్ వరకు నువ్వులను తీసుకుంటున్నాను. ఇవి తెల్ల నువ్వులతోనైనా చేసుకోవచ్చు, నల్ల నువ్వులతోనైనా చేసుకోవచ్చు. నల్ల నువ్వుల్లో కొంచెం చేదుదనం ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ తెల్ల నువ్వులనే తీసుకున్నాను. రెండిట్లో కూడా ఈక్వల్ పోషకాలే ఉంటాయండి, అందుకనే తెల్ల నువ్వులైనా మనం వాడుకోవచ్చు. తెల్ల నువ్వుల్ని ఇలాగా చక్కగా ప్యాన్లో వేసుకొని చిన్న మంట మీదే చక్కగా దోరగా వేయించుకోవాలి. కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకున్నామంటే laddu టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నువ్వులు వేగేలోగా మనం ప్లేట్కి ఇలా గ్రీస్ చేసి పెట్టుకోవాలి. కొంచెం నెయ్యితో కానీ ఆయిల్తో కానీ ప్లేట్ని గ్రీస్ చేసి రెడీగా పెట్టుకున్నామంటే బెల్లం పాకం పట్టిన నువ్వుల్ని వెంటనే ప్లేట్లో వేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా గ్రీస్ చేసుకున్న ప్లేట్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నువ్వుల్ని అటు ఇటు కలుపుతూ మనం చక్కగా వేయించుకోవాలన్నమాట. మాడిపోకుండా చక్కగా దోరగా వేయించుకోవాలి. అందుకనే మనం లో ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకున్నామంటే మంచి కమ్మటి వాసన వస్తాయి నువ్వులు. నువ్వులు చిటపట్లాడే వరకు వేయించుకుంటే సరిపోతుంది. చిటపట్లాడిన తర్వాత మనం స్టవ్ పైన దించేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మళ్ళీ స్టవ్ పైన ఇదే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు నువ్వులకి ముప్పావు కప్పు వరకు తురిమిన బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే నువ్వులను తీసుకున్నామో అదే కప్పుతో అన్ని ఇంగ్రీడియంట్స్ని కూడా మెజర్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా బెల్లంలో వాటర్ని యాడ్ చేసిన తర్వాత బెల్లంని ఇలాగా పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత అప్పుడు ఈ బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోవడం వల్ల డస్ట్ లాంటిది ఉంటే ఫిల్టర్ అయిపోతుంది. లేదు మన బెల్లం మంచిది అనుకుంటే ఫిల్టర్ చేసుకోవసరం లేదు, డైరెక్ట్గా మీరు బెల్లంని పాకం పట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసేసి మళ్ళీ ఇదే ప్యాన్ని వాష్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఫిల్టర్ చేసిన బెల్లం వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. బెల్లంని పాకం పట్టుకోవాలి. పాకం పట్టిన నువ్వుండలు చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటామంటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే బెల్లం వాటర్ దగ్గరికి అయింది. మనం ఇక్కడ ముదురు పాకం పట్టుకోవాలి. పాకం వచ్చిందో చెక్ చేసుకోవడానికైనా ఒక ప్లేట్లోకి చల్లటి వాటర్ని తీసుకొని బెల్లం పాకంని యాడ్ చేసుకొని ఒక్క సెకండ్ వరకు వెయిట్ చేసి ఆ తర్వాత మనం ఇలా చేతితో ఇలా పాకంని దగ్గరగా చేసామంటే పాకం చక్కగా గట్టిగా ఉండకట్టాలన్నమాట. మనం గిన్నెకి వేసి కొడుతూ ఉంటే టంగు టంగును సౌండ్ రావాలి, అప్పుడే మనకి కరెక్ట్గా రాయి పాకం వచ్చినట్టు అనమాట. ఇలా తయారు చేసుకుంటే నువ్వుల లడ్డూలు చాలా క్రిస్పీగా ఉంటాయి, అలాగే ఎన్ని రోజులైనా కూడా నిల్వ ఉంటాయి అన్నమాట.
ఒకవేళ పాకం రాలేదంటే మళ్ళీ ఒక్క రెండు నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనకి పాకం కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఇందులోకి నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. నువ్వుల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం సిమ్లో పెట్టుకుని చేసుకోవాలండి. హై ఫ్లేమ్ అయితే ఎక్కడా కూడా పెట్టుకోకూడదు. హై ఫ్లేమ్ పెట్టామంటే తొందరగా మనకి మాడిపోవడం లేదంటే దగ్గరికి అయిపోవడం అయిపోతుంది. ఒకసారి అంతా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం ఇలాచి పొడిని యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. వెంటనే చక్కగా కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. అంటే చాలా ఫాస్ట్గా చేసుకోవాలన్నమాట. వెంట వెంటనే మనం కలుపుకున్నామంటే చక్కగా ఈవెన్గా కలిసిపోతుంది. అలాగే అడుగు మందంగా ఉన్న ప్యాన్ కానీ తీసుకుంటే మాడిపోకుండా ఉంటుందన్నమాట. నాన్ స్టిక్ ప్యాన్ కానీ లేదంటే అడుగు మందంగా ఉన్న ప్యాన్ కానీ తీసుకోవాలి. ఇలాగ చక్కగా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారా, ముద్ద కట్టింది. ఇలా ముద్దగా రెడీ అయిన తర్వాత మాత్రమే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని ముందుగా గ్రీస్ చేసి పెట్టుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ప్యాన్లోనే ఇంకొంచెం సేపు ఉంచామంటే ప్యాన్కున్న హీట్తోని ఇంకొంచెం గట్టిగా అయిపోతుందన్నమాట. అందుకనే మనం వెంటనే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. వెంటనే మనం ఉండలు కట్టుకోవడానికి కష్టం అన్నమాట. అందుకనే కాస్త చల్లారిన తర్వాత మాత్రమే కొంచెం కొంచెంగా తీసుకుంటూ మనం ఉండలు చుట్టుకోవాలి. అయితే పూర్తిగా చల్లారిన తర్వాత అయితే మనం ఉండలు కట్టుకోవడం చాలా కష్టం అనమాట. అసలు ఉండరాదు. అందుకనే కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడే మనం ఇలా ఉండలు చేసుకోవాలి. మనం చేతిని ఆయిల్తో కానీ నెయ్యితో కానీ లేదంటే వాటర్తో కానీ గ్రీస్ చేసుకొని అప్పుడు కొంచెం కొంచెంగా మనం తీసుకోవాలన్నమాట. ఇలాగా నువ్వుల మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ చేతితో ఉండలు చుట్టుకోవాలన్నమాట. పాకం చల్లారి గట్టిగా అవ్వకముందే మనం ఇలాగ ఉండలు చుట్టుకోవాలి. ఒకవేళ మీకు చేత్తో ఉండలు కట్టడం కష్టంగా అనిపిస్తే నువ్వుల పాకం వేడిగా ఉండేటప్పుడే స్ప్రెడ్ చేసేసుకొని చిక్కీలా కూడా తయారు చేసుకోవచ్చు. లేదు మనం చేత్తో ఉండలు కట్టగలం అనుకుంటే వెంట వెంటనే ఉండలు కట్టామంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. లేదంటే పాకం పట్టిన నువ్వుల్ని చిక్కీలా కూడా కట్ చేసుకోవచ్చు. nuvvula laddu అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇలాగే అన్నింటిని కూడా తయారు చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నారంటే నెల రోజుల పైనే నిలువ ఉంటాయి. మనం ప్రతిరోజు కూడా భోజనం చేసిన తర్వాత ఒక nuvvula laddu తీసుకున్నామంటే మనం తీసుకున్న ఆహారం చక్కగా జీర్ణమై మన ఒంటికి చక్కగా పడుతుందన్నమాట. అంటే నువ్వుల్లో ఉన్న అధిక ఫైబర్ వల్ల మనం తీసుకున్న ఆహారం జీర్ణం అవటానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ఈ నువ్వుల లడ్డులో ఉన్న బెల్లం మనం తీసుకున్న ఆహారం మన ఒంటికి పట్టడానికి ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. అందుకని ప్రతిరోజు కూడా నువ్వుల లడ్డూని తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. నేను తయారు చేసిన ఈ nuvvula laddu మీకు ఎలా అనిపించిందని నా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.